Welcome to Srinu Updates. Box office దగ్గర యూత్ సెన్సేషనల్ విజయ్ దేవరకొండ నటించిన లేటెస్ట్ మూవీ ది ఫ్యామిలీ స్టార్ రెండు వారాలని కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా రెండో వీకెండ్లో ఎంతో కొంత పర్వాలేదనిపించింది. వర్కింగ్ డేస్లోకి వచ్చేసరికి కంప్లీట్గా స్లో డౌన్ అయిపోయింది. మొత్తం మీద ఈ సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర పద్నాలుగో రోజు ఆరు లక్షల దాకా షేర్ని అందుకోగా, టోటల్ వరల్డ్ వైడ్గా ఏడు లక్షల దాకా షేర్ని అందుకుంది. దీంతో టోటల్గా రెండు వారాల్లో టోటల్ వరల్డ్ వైడ్గా సాధించిన కలెక్షన్ ఒకసారి గమనిస్తే, నైజాంలో ఐదు పాయింట్ సున్నా నాలుగు కోట్ల షేర్ని, సీడెడ్లో తొంభై ఎనిమిది లక్షల దాకా షేర్ని, ఉత్తరాంధ్రలో ఒకటి పాయింట్ పన్నెండు కోట్ల దాకా షేర్ని, ఈస్ట్లో డెబ్బై ఒకటి లక్ష దాకా షేర్ని, వెస్ట్లో యాభై తొమ్మిది లక్షల దాకా షేర్ని, గుంటూరులో డెబ్బై మూడు లక్షల దాకా షేర్ని, కృష్ణాలో అరవై ఎనిమిది లక్షల దాకా షేర్ని, అలాగే నెల్లూరులో యాభై ఆరు లక్షల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ ఏపీ తెలంగాణలో పది పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ని, అలాగే పద్దెనిమిది పాయింట్ ఎనభై ఐదు కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. ఇక కర్ణాటక, రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ నలభై ఐదు కోట్ల దాకా షేర్ని, ఓవర్సీస్లో నాలుగు పాయింట్ తొంభై కోట్ల దాకా షేర్ని అందుకుంది. ఇక టోటల్ వరల్డ్ వైడ్గా పదహారు పాయింట్ డెబ్బై ఏడు కోట్ల దాకా షేర్ని, అలాగే ముప్పై రెండు పాయింట్ పదిహేను కోట్ల దాకా గ్రాస్ని అందుకుంది. మొత్తం మీద ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర నలభై నాలుగు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్లో బరిలో దిగగా, రెండు వారాల్లో సాధించిన కలెక్షన్స్ కాకుండా ఈ మూవీ బ్రేక్ ఈవెన్ అవ్వాలంటే ఇరవై ఏడు పాయింట్ ఇరవై మూడు కోట్ల షేర్ని అందుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ సినిమా మిగిలిన రన్లో లాస్ని ఎంతవరకు రికవర్ చేస్తుందో చూడాలి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.